నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అరవై సంవత్సరాల వార్షికోత్సవ వేడుక నవకళాకేంద్రం ఆలయం అల్వాల్ శ్రీ వెంకటేశ్వర మహిళా మండలి మరియు చెలిమి సంయుక్తంగా నిర్వహిస్తున్న అరవైవ వార్షికోత్సవం మరియు మాతృ వందన అవార్డుల కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీమతి బెంగాల్వాలా కామేశ్వరి శ్రీ వెంకటేశ్వర మహిళా మండలి ప్రధాన కార్యదర్శి మరియు చెలిమి గ్రూప్ అడ్మిన్.
చేసినా ఎలా ఉన్నా వీళ్ళు నవ్వాలి, అది నా బెదిరింపు, చప్పట్లు సరేనా? ఫ్యామిలీ కౌన్సిలింగ్, స్వయం ఉపాధి శిక్షణ, కంప్యూటర్ కోర్సులు ఇలా నిత్యం వివిధ శిక్షణ తరగతులు నిర్వహిస్తూ వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందిస్తుంది. అల్వాల్ వెంకటేశ్వర మహిళా మండలి ఆవిర్భవించి అరవై సంవత్సరాలు పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి మండలి సభ్యుల్ని పెంచుకుంటూ సభ్యత్వ రుసుముతో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. మహారాష్ట్ర, గుజరాత్లలో వచ్చిన భూకంపాల బాధితులకు ఈ మహిళా మండలి ఇతోధికంగా సహాయం చేసింది. అనేక సందర్భాల్లో వరద బాధితులకు ఆపన్న హస్తం అందించింది. కరోనా సమయంలో అయితే చెప్పక్కర్లేదు, పేదలకు ఆ మహిళా మండలి జరుగుతుంది.
ఓ, ఎవరి కొత్త క్యాండిడేట్ గార్డెన్లో మొక్కలకు నీళ్లు పోస్తుంది? వెనక నుంచి బానే ఉంది. ఆవిడ కొత్త మనిషిని పెట్టిందే ఏంటి? ఏమిటి కుముదం, నువ్వా? ఏమిటి కొత్త పళ్ళు?
బాగున్నానండి.
బాగున్నావు సరే, కానీ కొత్తగా నీళ్లు పోయడం, ఈ పనులు చేయడం ఏమిటే?
అదా, మా ఫ్రెండ్స్ అందరండి సోషల్ మీడియాలో కూర్చుని వీడియోలు, నుంచుని వీడియోలు, పాటలు పాడే వీడియోలు, మాట్లాడే వీడియోలు ఎన్ని చేస్తున్నారో. నాకేం తక్కువ, లక్షన్నర.
అమ్మాయి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చూశాను. అమ్మాయి ఇది ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ లో ఫుట్ వర్క్, హ్యాండ్ వర్క్ ఎవరైనా చేస్తారు, కానీ ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఆ పాటకి తగ్గట్టుగా చేయటమే కాకుండా తన వేదిక మీద అనేక ఇన్కన్వీనియన్సెస్ ఉన్నా కూడా అవి పట్టించుకోకుండా చక్కటి కూచిపూడి నాట్యం ఆమె చేసింది. నలభై ప్రఖ్యాతి కలిగినటువంటి ఒక ప్రముఖ నాట్యకారిణి చేస్తున్నట్టుగా నాకు అనిపించింది. అంత చక్కటి అమ్మాయికి ఈరోజు కామేశ్వరి గారు మరి ప్రముఖ నాట్యకారిణి గారి చేత ఈ సత్కారం జరుపుతున్నారు. జయంతి గారు రండి. అమ్మ నువ్వు ఇట్రా అమ్మా పాప. అమ్మ శాలువి మీరేంటి శాలువి. ఈ చిన్న సత్కారంతో మనము ఆమెకి అభినందన మాల తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో ఇంకా గొప్పగా, పెద్దగా, మంచిగా ఒక పెద్ద నాట్యకారిణి అయ్యి.
అరవై వార్షికోత్సవం సందర్భంగా మేమందరం కూడా ఒక చిన్న వేడుక తీసుకున్నాం ఇక్కడ. ఎందుకంటే మేము అరవై ఏళ్ళ సంవత్సరంలో మేము ముప్పై ఏళ్ళు మేము ఈ కమిటీ అంతా కూడా సర్వీస్ చేసింది. అయితే ఈ కార్యక్రమాన్ని పురస్కరించి రేపు మదర్స్ డే కూడా కాబట్టి పేద మహిళలకి చీర, జాకెట్, తర్వాత అలాగే నిత్యావసరం పనికొచ్చే వస్తువులు కూడా ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాం. మా సిస్టర్ కన్సర్న్ చెలిమి గ్రూప్ ద్వారా కథల పోటీ, కవితల పోటీ కూడా నిర్వహించాం. ఆ విజేతలు కూడా బహుమతులు ఇస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి చాలా మంది స్పాన్సర్స్ ఉన్నారు.
వాళ్ళందరూ కూడా ఆత్మ సత్కారం చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ మైనంపల్లి హనుమంతరావు గారు, శ్రీ వంశీరామరాజు గారు, శ్రీమతి హైమావతి భీమన్న గారు, శ్రీమతి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీమతి జయంతి గారు, జితేంద్రనాథ్ గారు, corporator one thirty three division corporator గారు జితేంద్రనాథ్ గారు, అలాగే మా మాల్యాద్రి గారు సామాజికవేత్త, రిటైర్డ్ జడ్జి, సినీ యాక్టర్ నర్తకి ప్రసన్నరాణి గారు, అలాగే ఇంకా మాస్టర్జీ మాస్టర్జీ ప్రజాకవి మాస్టర్జీ గారు వచ్చారు, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ జీవ జీవన్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చి మా ఫంక్షన్ మొత్తం ఆద్యంతం చూసి చాలా సంతోషించారు. ఈ మహిళా మండలి అల్వాల్కి ఒక తలమానికం లాంటిది. దీన్ని అందరూ కూడా కాపాడాలి, దీన్ని మంచిగా పైకి తీసుకురావాలి. రాబోయే తరాలకు కూడా మహిళలందరూ కూడా ఒక అభివృద్ధి బాట వేసి దీన్ని మంచిగా తీసుకొస్తాం, మహిళా భవన్లో కూడా చేస్తామని చెప్పి చెప్పారు. సో మీ అందరూ కూడా సంతోషిస్తాము. అల్వాల్లో ఉన్న వాళ్ళు చాలా మంది వచ్చారు, ఎక్కడెక్కడ దూరం కూడా చాలా మంది వచ్చారు. ప్రోగ్రాం బాగా సక్సెస్ అయింది. మేము చాలా ఆనందిస్తున్నాము. ముప్పై ఏళ్ళ నుంచి ఇంతమంది అంటే అంతకుముందు ఉన్న పాత సభ్యులందరూ కూడా గతించారు. తర్వాత ప్రమత్ ప్రభావతి గారు మమ్మల్ని అందరూ కమిటీగా వేసుకుని మమ్మల్ని అందరూ నిలబెట్టింది ఆవిడ. ఆవిడ ఇప్పుడు లేకపోయినా కూడా ఆవిడ సంకల్పం గొప్పది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఇదే కమిటీలో మేము అందరం నేను ప్రధాన కార్యదర్శి ఇన్నేళ్ళు, అంటే ఏ కార్యదర్శి కూడా ఉండదు అలాగ అన్నాను ముప్పై ఏళ్ళు అంటే మాకు మార్చడానికి వీలు లేకపోయింది. కాలనీలో లేకపోవడం వల్ల వెల్ఫేర్ అసోసియేషన్స్, యూత్ అసోసియేషన్, మహిళా అసోసియేషన్ ఇలా లేదు మాకు. కేవలం మెయిన్ రోడ్ మీద ఉండడం వల్ల మేము మహిళా మండలిని కొంచెం కష్టం మీద నడిపే చెప్పాలంటే అది చాలా కత్తిమి సామైనా కూడా ఏ రకమైన వనరులు లేకపోయినా కేవలం మా సభ్యత్వ రుసుముతోటి ఏ కార్యక్రమం మేము అందరం డబ్బులు కాంట్రిబ్యూషన్ చేసుకుని, అలాగే ఇలా పెద్ద కార్యక్రమం చేసిన పది మంది సహాయంతో మేము చాలా కార్యక్రమాలు నిర్వర్తించాం. అల్వాల్ ప్రజలందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.